తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గురువారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ నాయకులు చేసిన అవినీతి అక్రమాలపై తీవ్ర విమర్శలు గుప్పించారు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి లాంటి వారు పవిత్ర దేవాలయాన్ని దోచుకున్నారని ఆరోపించారు సిట్ విచారణలో వాస్తవాలు బయటపడుతుండటంతో తాడేపల్లి ప్యాలెస్ లో వణుకు మొదలైందని వ్యాఖ్యానించారు

there should be taxed heavily. That's no sir, problem. Uh, uh, No problem. The, if they have the capacity, then only they will come. So that will decrease the load also, sir. Ah. Uh, so many people call all day. <laughs> <laughs> so, you are not going to get the money. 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 You are not going to get the

ఈరోజు మీడియా ముందుకొచ్చి శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నాడు మీడియా ముందుకు వచ్చి నన్ను విచారించండి నేను రూపాయి ఆశించలేదు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాను ఎవరో వ్యవహారాల్లో కలుపు చేసుకోలేదు నా మీద కొన్ని మీడియాలు ప్రచారం చేస్తున్నాయి మళ్ళీ శ్రీరంగ నీతులు తప్పించుకోవడానికి ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఒక బాధ్యత గల పదవులు ఉండి అక్కడ జరిగిన తిరుపతి లడ్డు కంతి కావచ్చు పర్కామండ్లో జరిగిన దోపిడీ కావచ్చు ఇవన్నీ కూడా వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లో ముఖ్యమంత్రి అండతో ప్రోత్సాహంతో కోట్లాది రూపాయల దోపిడీ స్వామివారికి సంబంధించిన ఆస్తుల్లో వచ్చే ఆదాయంలో ఘోరమైన పాపం తప్పిదం చేశారు చేసింది రకరకాలుగా దాన్ని ఎలా తప్పించుకోవాలని ఢిల్లీ నుంచి గల్లీదాకా వైవి సుబ్బారెడ్డి కావచ్చు కరుణాకర్ రెడ్డి కావచ్చు ధర్మారెడ్డి కావచ్చు ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా ఎన్ని కుట్రలో స్వతంత్రాలు తప్పుడు కార్యక్రమాలు చేసినా కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్లో సిబిఐ పర్యవేక్షణలో సిట్ అధికారులు దర్యాప్తు చేస్తూ ఉంటే తప్పుడు భాష్యాలు తప్పుడు పొతలకు వస్తూ ఉన్నారు సిబిఐ ఎంక్వైరీ అయ్యింది సిట్ విచారణ వద్దు అంటే ఏ మాత్రం కూడా వాళ్ళ మాట్లాడే మాటలకి పొంతం లేకుండా ఇది మీరు చేసిన పాపాలకి పరాకాష్ట సుబ్బారెడ్డి వాడు నువ్వు శ్రీరంగాన్ని చెప్తున్నావు ఇవి తప్పించుకోలేవు ఇవన్నీ కూడా నువ్వు తప్పించుకోలేవు సుబ్బారెడ్డి నువ్వే నువ్వు ఇవాళ ఈ పాపాలన్నీ టిటి చైర్మన్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయిగా నువ్వు పెత్తనం చేసి ఇవాళ ఎలా ఈ పాపాలలోంచి తప్పించుకుంటావు ప్రణాళిక ప్రకారం ఒక కుట్ర కోణంలో ఐదు సంవత్సరాలు కూడా నాస్తికవాదం ఉన్నవాడు భక్తి భావం లేని వాళ్ళని చైర్మన్గా పెట్టారు సుబ్బారెడ్డి నాలుగేళ్ళు సిపిఐ కేసులో ముద్దాయి కేసు విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు రెండు వేల పదమూడు ఎక్కడ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ వాయిదాలకు కూడా వెళ్ళను మళ్ళీ ఇవాళ నేను తెల్లకాయితాన్ని నేను పెద్ద మనిషిని ఈ ప్రబుద్ధుడు ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జి వైసీపీ పార్టీ జోగి రమేష్ లెక్కర కేసు కనీద గుడికి వచ్చి ప్రమాణం చేస్తే చంద్రబాబు నాయుడు గారిని తిట్టిస్తాడు ఈ వైవి సుబ్బారెడ్డి లోకేష్ బాబుని తిట్టిస్తాడు జోగి రమేష్తో ఎందుకంటే మళ్ళీ టికెట్ ఇచ్చేది వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పి ఈ సన్నాసి వైవి సుబ్బారెడ్డి ఈ లుక్కర కుంభకోణంలో కూడా సిట్ విచారంలో వైవి సుబ్బారెడ్డి పాత్ర కూడా ఉంది వైవి సుబ్బారెడ్డిని కూడా ఈ లిక్కర కే సిక్లో లాక్కొస్తే ఈ దొంగలంతా బట్టబయలవుతారు ప్రభుత్వాన్ని దెబ్బతీయాలని ఈ లిక్కర కుంభకోణంలో కూడా వైవి సుబ్బారెడ్డి కుట్రకోణం ఉంది వైవి సుబ్బారెడ్డి ఫోన్ సీజ్ చేసి మొత్తం జోగి రమేష్ వైవి సుబ్బారెడ్డి లింకులు బయట పెడితే సిట్టు ఈ దుర్మార్గులు రెండోసారి తప్పుడు పనులు చేయకుండా ఉంటారు శిక్ష అనుభవిస్తారు వేల మంది ఈ నాసిరకం ఈ పాపాలన్నీ కూడా కేసు విచారం చేసే సిట్టు కూడా వైవి సుబ్బారెడ్డిని లాక్కొస్తే ఈ దుర్మార్గులు నీళ్ళల్లో కూడా బయటపడతాయి వీడు చేసే లత్కూరు పనులు కూడా బయటపడతాయి మీరా పెద్ద మనుషులు నువ్వా వయసు గురించి మాట్లాడేది నువ్వా స్వామివారి పవిత్రత్వం దెబ్బతీయడానికి దుర్మార్గంగా నువ్వు చేసిన కుట్రవాణాలన్నీ కూడా బయటికి రావాలని కూడా సిట్టు అధికారులకు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే మొత్తం ఎన్టీ రామారావు గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు స్వామివారి పవిత్రతను కాపాడటానికి టీటీడీ పవిత్రత కాపాడటానికి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన సంస్కరణలతో ఆ స్వామివారి పవిత్రతని ఇంకా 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 సామాన్య భక్తులకు అందాలని ఆ మహానుభావుడు తీసుకున్న చర్యలు అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రాణదానం కార్యక్రమాన్ని చేసి ముప్పై ఆరు కిలోమీటర్ మైళ్ళు పెట్టినా కూడా ఆ స్వామి దయతో ఆయన ఇవాళ ప్రజాసేవలో ముందుకెళ్తా ఉంటే సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి మీకు చంద్రబాబు నాయుడు గారి పేరు అయితే నైతికారు అవుతుందా ఏం చెప్తావా దీనికి సమాధానం మీరు విచారం చేసే ముందు ఈ సుబ్బారెడ్డి కథ చరిత్ర ఏంటి చాలా స్థిరంగా నిధులు చెప్తున్నాడు పెద్ద వయసు వచ్చింది నాకు నేను నాలుగేళ్ళు టీటీ చైర్మన్ చేశాను లేకపోతే నేను చాలా పత్తిత్తునని చెబుతున్నాడు ఈ పత్తిత్తు వైవి సుబ్బారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వ ఆస్తులు భూములు కొట్టేసి సిబిఐ ఈడీ కేసుల్లో ముద్దాయి ఈడీ కేసులో నాలుగో ముద్దాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటో ముద్దాయి అయితే ఈ వైవి సుబ్బారెడ్డి నాలుగో ముద్దాయి నువ్వు నాలుగో ముద్దాయిగా ఉండి ఇవాళ నువ్వేందో మాట్లాడేది ఏంది నువ్వు చెప్పే కబుర్లు అతుకోరు కబుర్లు ఈ సుబ్బారెడ్డి ఈ వైవి సుబ్బారెడ్డి మీద పెట్టిన కేసులు ఏంటి పదిహేడు తొమ్మిది రెండు వేల పదమూడు చూడండి వైఎస్ రాజశేఖర రెడ్డి తోడలుడు వైవి సుబ్బారెడ్డి ప్రభుత్వ ఆస్తులు ఇవాళ వేల కోట్ల ఆస్తులు హైదరాబాద్లో ఆ భూముల విలువ వేల కోట్లు మొన్న నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్లు ఎకరం పోతుందని మీడియాలో చూసాం పత్రికల్లో చూసాం ఈ వైవి సుబ్బారెడ్డి ఐపీసీ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఈ ఫోర్ ట్వంటీ కేసులో ఉన్న ముత్త టీటీడీ చైర్మన్ వైవై సుబ్బారెడ్డి రెడ్ విత్ ఫోర్ జీరో నైన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫోర్ సెవెంటీ వన్ ఫోర్ సెవెంటీ సెవెన్ ఫోర్ సెవెంటీ సెవెన్ ఏ అవినీతి నిరోధక చట్టం సెక్షన్లు త్రీ థర్టీన్ టూ ముడుపులు స్వీకరించటం రెడ్ విత్ థర్టీన్ వన్ డి అక్రమ అక్రమాస్తులు కూడగట్టడం హిందూ గ్రూప్కు హౌసింగ్ స్కీములు కేటాయించి జగన్మోహన్ రెడ్డి కంపెనీలో డెబ్బై కోట్లు పె పెట్టుబడులు పెట్టిన ఈ ప్రభుత్వడు ఈ పెద్ద మనిషి ముసుగులో ఉన్న వైవి సుబ్బారెడ్డి నువ్వు నీ మీద ఈడీ కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది ఈడీ ఈడీ చార్జ్ షీట్ నెంబర్ సెవెన్ ఇరవై తొమ్మిది ఐదు ఇరవై ఇరవై ఒకటి ఉమ్మడి రాష్ట్ర హౌసింగ్ బోర్డు హిందూటెక్ కంపెనీల సంయుక్త భాగస్వామిలో చేపట్టిన హౌసింగ్ ప్రాజెక్టులో అక్రమాలపై కేసు నమోదు చేసింది గత ఏడాది దాఖలు చేసిన ఛార్జ్ షీట్పై విచారణ చేపట్టగా తప్పులను సరిదిద్దిన తర్వాత ఏప్రిల్ ఇరవై మూడున విచారణ ప్రారంభమైంది దీంట్లో పదకొండు మంది నిందితులు ఉన్నారు ఈ చార్జ్ షీట్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్ ముద్దోర్ వైవి సుబ్బారెడ్డి టిటిడి చైర్మన్ నాలుగేళ్లు పనిచేసిన వైవై సుబ్బారెడ్డి ఫోర్ ట్వంటీ కేసుల్లో చీటింగ్ కేసుల్లో సిబిఐ ఈడీ కేసుల్లో అక్రమాస్తులు జగన్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఉన్న నువ్వు ఇవాళ శ్రీరంగ రైతులు చెప్తున్నావా ఏమై పెద్ద మనిషి చాలా క్లియర్గా ఈ సుగంధి రిమాండ్ రిపోర్ట్లో నీ పాపాలన్నీ బయటకు వచ్చాయి మొత్తం నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ బయటకు వచ్చాయి ఎందుకు మాట్లాడేది ఎందు నువ్వు నిధులు చెప్పేది ఎందు నువ్వు కార్యక్రమాలు చేసేది దీనికి సమాధానం చెప్పు దీంట్లో నీ దగ్గర సమాధానం ఉందా కాబట్టి ఈ దుర్మార్గులు బయట ఉంటే ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు ఇంకా ఇంకా చాలా చేస్తారు ఇది రెండు వందల యాభై ఒక్క కోట్ల కల్తీ ఈ దోపిడీతో పాటు పరగామణిలో వందల కోట్ల దోపిడీతో పాటు వీళ్ళ ఈడన జెండా వైఎస్ జగన్మోహన్ రెడ్డిది తాడేపల్లి ప్యాలెస్ది వైవి సుబ్బారెడ్డిది కరుణాకరెడ్డి ఈడేన స్వామివారి పవిత్రతని తగ్గించాలనే భావంతో వీళ్ళు చేసిన పిచ్చి పనులకి కుట్రాకు తంత్రపు రాజకీయాలకి స్వామివారు మెట్లు దిగొచ్చి పదకొండు సీట్లకి వీళ్ళకి మట్టి కనిపించాడు అయినప్పటికి కూడా వీళ్ళు మళ్ళీ కుట్రలో కుతంత్రాలతో కులాలను నచ్చుకొట్టి మతాలను నచ్చుకొట్టి తప్పుడు ప్రచారాలు సాక్షి పత్రికలో సాక్షి ఛానల్లో చేసి ప్రజల్ని నమ్మించాలనే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి వైవై సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఇవన్నీ కూడా ఈ కుట్రలో కుతంత్రాలన్నీ కూడా చేస్తున్నారు హిందువుల ఆరాధ్య దైవం కళయు వెంకటేశ్వర స్వామి కోట్లాది భక్తుల నమ్మకం విశ్వాసం ఆ కోటి బ్రహ్మాండ నాయకుడు ప్రసాదంలో మీరు చేసిన పాపం కానీ అట్లాగే స్వామివారికి పవిత్రత్వం ఇచ్చే భక్తులు ఆ ఇచ్చిన పరకమనిలో డబ్బుల్ని మీరు చేసిన దోపిడీ కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా బట్టబయలు అవుతున్నాయి బట్టబయలు అయ్యాయి తప్పకుండా సిట్టు ఇవన్నీ కూడా విచారం చేసి ఈ దుర్మార్గులందరినీ కూడా కఠినంగా శిక్షించే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని కోరుతా నాకు అధికారాలు ఇవ్వలేదు రాలేదు అన్నప్పుడు నువ్వు చైర్మన్గా అక్కడ ఎందుకున్నావు అంత అసమధులు చేతగా నడివి నువ్వు నాకు అధికారులు ఇవ్వలేదు ఈ హైకమాండ్ అనేది ఈ వాస్తవాలు మీడియా దగ్గరికి రాగానే మీడియా ముందుకు రాగానే ప్రజలకు ముందుకు రాగానే వైవై సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ అందరి వెన్నుల్లో వణుకు ప్రారంభమైంది ఆ రోజు నుంచి కొత్త భాష్యాలు ఎత్తుకున్నారు చాలా క్లియర్గా ఈ వాస్తవాలన్నీ బయటపడ్డాయి ఈ బోలే బాబుతో నువ్వు మాట్లాడలేదా ఏమయ్య అన్నందన్నావు కదా సుబ్బారెడ్డి బోలేబాబు డైరెక్టర్లతో నువ్వు మాట్లాడడా ఢిల్లీలో నీ పిఏ అప్పన్నని ఢిల్లీలో ఏలత్తుకోరు పనులు పెట్టావు అక్కడ ఏలత్తకోరు పనులు చేశాడు అక్కడ కూర్చోని ఢిల్లీలో నీ పిఏగా పనిచేసిన వాడు ఢిల్లీలో టీటీడీని ఆ విధంగా స్వామివారి లడ్డులు తీసుకోవడం కానీ అక్కడికి వెళ్ళే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటే నాకేం తెలియదు ఇంకా ఇంకా అపరాధం చేస్తావు అంటే మీకు ఏమాత్రం భయం లేదు పాపభీతి లేదు కల్తీని ఈ కేసులో వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇస్తే నేను రాజ్యసభ సభ్యుడిని ఫైనాన్షియల్ కమిటీ సభ్యుడిని నేను వారం రోజులు రాను తప్పుడు పని చేసింది కాకుండా మళ్ళీ నేను వారం రోజులు బిజీగా ఉన్నా ఇన్ని తప్పుడు మాటలు ఏమయ్యా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఐదేళ్లలో అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల కల్తీ నెయ్యి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు అక్కడ దందా నడుస్తూ ఉంటే ఇంకా సిగ్గు లేకుండా నువ్వు ఇంకా తప్పించుకోవాలని చూస్తావా పరకామణి కేసులో విషయాలన్నీ తెలుసు కదా నీకు సెక్షన్ ఫోర్ నాట్ నైన్ పెట్టకుండా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇప్పించి పోలీస్ యంత్రాంగంతోను ఆ కొంతమంది అధికారుల్ని ఒత్తిడి చేసి ఏ విధంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇప్పించి ఆ కేసు నెల రోజుల్లో ఎఫ్ఐఆర్ పెడితే నెల రోజుల్లో ఛార్జ్ షీట్ ముఖ్యమంత్రి బాబాయ్ కాబట్టి ఈ పాపాలు చేయగలిగావు ఈ దుర్మార్గాలు చేయగలిగావు ఈ కార్యక్రమాలన్నీ కూడా లోక్ అదాలత్లో సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి ఇద్దరు కలిసి చేశారు ఈ లత్కూరు పనులన్నీ వాళ్ళు కర్ణాకర్ రెడ్డి బుధానేసుకొని నెత్తికేసుకొని ఆకాశం కల్లే భూమి మీద నక్షత్రం మండలాలంటున్నాడు మొసళ్ళు అంటున్నాడు ఈ వారసులు లెక్క పెట్టాలంటున్నాడు లెక్క పెడతారు పోలీసులు అన్నీ లెక్క పెట్టిస్తారు మీతో సిట్టు అన్నీ లెక్క పెట్టిస్తుంది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ డైరెక్షన్లో సిబిఐ దీంట్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే ఏ నీకు బోలే డైరెక్టర్ డైరెక్ట్ తెలీదా ఏఆర్ డైరెక్టర్లు తెలీదా శ్రీవైష్ణవి డైరెక్టర్ తెలీదా మార్గంగా డైరీలు తెలియవా సుబ్బారెడ్డి బుద్ధిం లేకుండా వయసు రాగానే సరయ్యా హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీలేవి కొనుగోలు ఇన్ని పాపాలు చేశారు ఇన్ని దుర్మార్గాలు చేశారు బోలే పాప మాయా వైవే సుబ్బారెడ్డి నీ ఖాతా అకౌంట్లో నీ పిఏ ఖాతా అకౌంట్లో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు